రిజర్వేషన్ల కోసం నిరంతరం పోరాడిన మహోన్నత వ్యక్తి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల MRPS అధ్యక్షుడు కొండేపూడి శ్యాంబాబు సేవలు మరువలేమని MRPS ఉత్తర కోస్తా జిల్లాల ఇన్ఛార్జ్ ముమ్మిడివరపు చినసుబ్బారావు తెలిపారు.
కాకినాడ రూరల్ మండలం వీర్ కమల్ జంక్షన్ గోకులం రోడ్డు తన నివాసంలో ఏర్పాటు చేసిన పాత్రికేయ సమావేశంలో చిన్న సుబ్బారావు మాట్లాడుతూ శ్యాంబాబు మరణం తట్టుకోలేనిదని, మాదిగల ఏబీసీడీ వర్గీకరణకు ఆయన కృషి, పట్టుదల, అందరితో కలుపుకునే స్వభావం ఆయనదని తెలిపారు. ఈ నెల పంతొమ్మిదవ తారీఖు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ కాకినాడ విచ్చేస్తున్నారని, ప్రతి ఒక్క MRPS సోదరులు రావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో కొండేపూడి రాజాజీరాయ్, కొండేపూడి రాహుల్ రాయ్, కాకినాడ జిల్లా అధ్యక్షులు అనంతవరపు రాజు మాదిగ, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ పలివెల నవీన్ మాదిగ, జిత్తుక బాబురావు, కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శి పలివెల నాగబాబు మాదిగ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కొండేపూడి శ్యాంబాబు మాదిగన్నకు జోహార్. వర్ధిల్లాలి మాదిగ పోరాట సమితి, వర్ధిల్లాలి.
నా పేరు ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు మాదిగ, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల ఇన్ఛార్జిని, MRPS అండ్ ఎంఎస్పి. ఈరోజు ఈ పత్రికా సమావేశానికి కారణం స్వర్గీయ కొండేపూడి శ్యాంబాబు మాదిగ. కొండేపూడి శ్యాంబాబు మాదిగ అమర్ రహే, కొండేపూడి శ్యాంబాబు మాదిగ అమర్ రహే. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మాజీ MRPS అధ్యక్షులుగా పనిచేసిన గొప్ప ఘనత సాధించిన వ్యక్తి గౌరవ కొండేపూడి శ్యాంబాబు మాదిగ గారు. ఆయన మరణానంతరం సంస్మరణ సభ ఏర్పాటు ఈ నెల పంతొమ్మిదిన పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు విచ్చేస్తున్నారు కాబట్టి ఆయన ఇచ్చిన డేటుకి ఈ జిల్లాలో ప్రతి MRPS అండ్ ఎంఎస్పి, MRPS అనుబంధ సంఘాల ప్రతి జిల్లా వింగు, ప్రతి గ్రామ స్థాయి నాయకత్వాలు కూడా ఏబిసిడి వర్గీకరణ జరిగిన తర్వాత మొట్టమొదటిగా శ్యాంబాబు గారికి ఈ కార్యక్రమం జరగడం దురదృష్టకరం. మరి అదే క్రమంలో మన మహాత్ముడు మందకృష్ణ గారు ఇచ్చేస్తున్నారు కాబట్టి ఆ కుటుంబాన్ని ఓదార్చడానికి, ఆ కుటుంబానికి ఆయన భరోసా కల్పించడానికి ఈ జిల్లాకి కొండేపూడి శ్యాంబాబు గారి గృహానికి వస్తున్నారు కాబట్టి ఈ నెల పంతొమ్మిదిన ఆ జరిగే సంస్మరణ సభ ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో శ్యాంబాబు గారు చేసిన సేవకి ప్రతి వ్యక్తి మన బాధ్యతగా ఆ కుటుంబానికి మేము ఉన్నామన్న భరోసా కల్పిస్తూ భవిష్యత్ తరతరాలు జరగబడి ఏ నాయకుడికైనా సరే కష్టపడి నీతి నిజాయితీగా పనిచేస్తే శ్యాంబాబు కుటుంబానికి ఆధారం దొరికినట్టే మన పిల్లల గౌరవం పెరుగుతుందని ప్రతి నాయకుడు అనుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని చేయబోతున్నాం. కనుక MRPS అండ్ ఎంఎస్పీ నాయకులు, MRPS అనుబంధ శాఖ నాయకులు అందరూ గ్రామ మండల స్థాయిలో మీరు నిర్మాణాలు, కమిటీల నిర్మాణాలు ఉన్నాయి కాబట్టి ప్రతి నియోజకవర్గం నుంచి గ్రామానికి రేపు జరగబోయే పంతొమ్మిదో తారీఖు జరగబోయే స్వర్గీయ కొండేపూడి శ్యాంబాబు మాదిగ గారి సంస్మరణ సభ ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి రాకని ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఘనంగా స్వాగతం స్వాగతించుకుందాం. అదే క్రమంలో ఒక రెండు రోజుల్లో మీకు వాట్సాప్ ద్వారా ప్రతి గ్రూప్కి రూట్ మ్యాప్ ఎటు నుంచి ఎటు అనేది మోటార్ సైకిల్ ర్యాలీ, కార్లు ర్యాలీ సరంగానే సభా వేదిక కాడికి కృష్ణమాదిగ గారిని తీసుకురాబోతున్నాం. ఆ రూట్ మ్యాప్ ఎటు అనేది ఈ కుటుంబ సభ్యులు శ్యాంబాబు గారు వాళ్ళ అబ్బాయిలు రాజ డాక్టర్ రాజాజీ, తమ్ముడు రాహుల్ గారు, అలాగే వాళ్ళ తమ్ముడు గారు ఉదయ్ కుమార్ గారు, శేఖర్ అన్న, మొత్తం ఫ్యామిలీతో మా జిల్లా కమిటీలు అందరితో చర్చించి రూట్ మ్యాప్ను రిలీజ్ చేస్తాం. అమర్ రహే కొండేపూడి శాంబా మాదిగా, అమర్ రహే కొండేపూడి శాంబా మాదిగా, జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
మానశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం.